ఈరోజు మా నాగలాపురం గ్రామానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ కార్యకర్త యువకుడు నరసింహులు అనే వ్యక్తి పాయిజన్ తీసుకొని అప్పుల బాధ వల్ల పాయిజన్ తీసుకొని చనిపోవడం జరిగింది. ఆ ఈరోజు ఆ వానికి ఒక ఆడపిల్ల, మళ్ళా అమ్మాయి, వాని భార్య ఇప్పుడు గర్భవతి, రెండు నెలలు గర్భవతి, nine months గర్భవతి.
Nine ఈ నెల ముప్పై తారీఖు.
తొందరపడ్డాడు. ఎందుకంటే పెద్దల సమక్షంలోనే ఎవరో మాలాంటి వాళ్ళకైనా తెలిసింటే ఏదైనా సమస్య పరిష్కరించడానికి ప్రయత్నం చేసేవాడు. ఎందుకంటే మా పార్టీ మా కార్యకర్త కాబట్టి మాకు బాధ బాధతో ఉంది. ఇదే ఈ విషయాన్ని మా లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి అనుకున్నాను నేను. ఇప్పుడు ఆ కుటుంబానికి మనము ఏం చేయలేం, ఎందుకంటే ఈ ప్రజెంట్ ఏం చేయలేం. ఏదో వాళ్ళు తండ్రి పరిస్థితి చూసి ఏదో మా తోచినంత ఆర్థిక సాయం చేయడం జరిగింది. రాబోయే కాలంలో యువతకు తెలియజేయడం ఏమంటే, అయ్యా ప్రభుత్వాలు ఉన్నవి, కొంతమంది పెద్దలు ఉన్నారు, యువకులు అనవసరంగా ఆవేశానికి లోనై ఇలాంటి పనులు చేసుకుంటే మీ ఇంట్లో మీ ఫ్యామిలీ, మీ తల్లిదండ్రులు కానీ మీ భార్య పిల్లలు కానీ చాలా ఇబ్బంది పడతారు. దయచేసి యువతని, నా విన్నపం యువతకి, ఇలాంటి ఆలోచనలు చేయొద్దండి. భవిష్యత్ తరాలకి మీరు ఉండాలి, మీరు ఉండాలంటే ఇలాంటి ఆలోచన చేయకండి. మీ గురించి ప్రభుత్వాలు ఆలోచిస్తాయి. ఊర్లో చాలామంది పెద్దలు మీ గ్రామంలో కానీ నీ వార్డులో కానీ పెద్దలు ఉంటారు, వాళ్ళకి చెప్పుకొని మీ సమస్యలు పరిష్కరించడానికి ప్రయత్నం చేసుకోండి. కానీ ఇలాంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దండి అని చెప్పేసి ఇప్పుడు ఆయన తండ్రి కానీ వికలాంగుడు, ఆ అమ్మాయి ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి ఏమో. అందుకే మేము మా పార్టీ దృష్టికి, మా జాతీయ అధ్యక్షుడు నారా లోకేష్ బాబు దృష్టికి, ఎందుకంటే లోకేష్ బాబు పాదయాత్రలో ఆ పిల్లోడు నేను చూశాను, మూడు రోజులు తిరుగు ఫోటో కోసం తిరిగి నేను కండ్లారు నేను చూశాను. లాస్ట్ లోకేష్ బాబు గారే పిలిచి ఫోటో దిగాడు ఆ రోజు. అందుకే ఆ అబ్బాయికి గారు న్యాయం చేయాలని చెప్పేసి మేము అనుకుంటున్నాం. చూద్దాం భగవంతుడు ఏం నిర్ణయిస్తాడు. లోకేష్ బాబు గారి దగ్గర నేను రేపు లోకేష్ బాబు దగ్గర వెళ్ళినప్పుడు ఈ సమస్యను ఆయన దృష్టికి తీసుకెళ్తాను. తర్వాత ఏం జరుగుతుందని చూస్తాం. ఈ రోజు ఇంకా సంతాపం తప్ప ఏం తెలియజేయలేము మనము. Thank you.